పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలోని బాబు జగజ్జీవనరావు గారి విగ్రహం దగ్గర ఆయనకు నివాళులర్పిస్తూ, బీహార్లోని దళిత కుటుంబంలో పుట్టి బాబు జగజ్జీవనరావు గారు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, సంఘ సంస్కర్త, రాజకీయ నాయకుడు, రాజకీయ ధురంధరుడు, అదేవిధంగా 30 సంవత్సరాల పాటు రాజకీయ పదవులు అనుభవించినటువంటి బాబు జగజ్జీవనరావు గారు ఆయన చిన్నతనం నుంచి చదువుకొని సమాజంలో ఒక వ్యక్తి సమాజం జీవించాలంటే విద్య ద్వారానే సమాజంలో ఉన్నతమైన విలువలు వస్తాయని చెప్పేసి చదువుకొని ఆయన ఎన్నో యూనివర్సిటీల్లో చదివి తర్వాత 23 కూడా సభలో అడుగు పెట్టడం జరిగింది. అదేవిధంగా కేంద్ర మంత్రి పదవులు, అదే రక్షణ శాఖ మంత్రి, ఆహార మంత్రి, అదేవిధంగా ఎన్నో చేసి ఆ పదవులకి వెన్ను తెచ్చి బాబు జగజ్జీవనరావు గారు. ఎందుకంటే అంబేద్కర్ గారు బోధించు సృష్టి పోరాడని చెప్పినట్లు, అదేవిధంగా భారత రాజ్యాంగంలో ఆయన్ని అంబేద్కర్ గారు రాస్తే దాన్ని కొనసాగించడంలో, దాన్ని ఇంప్లిమెంట్ చేయడంలో బాబు జగజ్జీవన్ గారి పాత్ర ఉంది. ఎందుకంటే చట్టసభల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అందరూ కూడా ఈ విధంగా చట్టసభల్లో పనిచేయాలని చెప్పేసి అని చాటి చెప్పిన వ్యక్తి బాబు జగజ్జీవనరావు గారు. మాజీ ఉప ప్రధానిగా ఆయన ఈ దేశానికి సేవలు అందించడం ఎంతో గర్వకారణం. ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని నేటి యువత చదువుకొని విద్య ద్వారానే ముందుకెళ్లాలని చెప్పేసి అని కోరుకుంటూ, జోహార్ బాబు జగజ్జీవన్ రావు, జోహార్ బాబు జగజ్జీవన్ రావు, కొనసాగిద్దాం బాబు జగజ్జీవన్ రావు గారి సేవలను
కొనసాగిద్దాం.